ఏమైంది అంగు అంటంగు ఏమో రెండు వేసి చేసుకొని చూస్తానవేంది?
ఏంది నేను చేయన్నా, నాకు రాదు ఈ పని.
ఎందుకు వచ్చిన వేడికి? ఒడ్ల మీదకి క్యాట్ వాక్ చేయడానికి వచ్చినావు? క్యాట్ వాకు
ఏంది నాకు ఈ పని రానే రాదు, నన్నేమో వంగు వంగు అంటున్నావు.
మరి ఎందుకు తోలుకొచ్చినావు? ఎవడు చేస్తాడే ఇదంతా? వ్యవసాయం వ్యవసాయం అన్నావు, వెనకేసుకొని వచ్చినావు, అట్టుగానే అవుతా ఇదంతా?
దొర్ నా వల్ల కాదు ఈ పని, నేను చేయలేను.
ఏమైందే మట్టిని పెండ విసిగినట్టు విసుకుతున్నావు? ఇట్లా తీసి ఇట్లా వేస్తలేదా?
నేను కాలుకి మట్టి అంటకుంటా పెరిగిన మా ఇంట్లో, గీ మట్టి పని నాకేడత్తది?
ఏందే సాత్రానికి ముచ్చటైపోను సాటెలుపు కూర్చొని ఉండొచ్చు, కానీ ఈ పని అంటే చేయరాదా?
ఏ ఆపు, ఊకే ఏం గులుగుతున్నావేమో, నాకైతే పెట్టరాదు, అత్రో బుత్రో పెడతా.